హాయ్ అండి, welcome to Meghana creations. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీ ఇంట్లో మీరు ఎలా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకున్నారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇంట్లో రోజులాగే తొందరగా లేచాను. ఇంట్లో పని అంతా అయిపోయింది. వంట అయితే ఏం చేయలేదు, టిఫిన్ చేశాను. అది మాత్రం తినేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. అంటే న్యూ ఇయర్ కదా, ప్రతి సంవత్సరం ఏదో గుడికి వెళ్తాము, అలాగే అనుకుని రెడీ అయ్యాము. మా ఆయన గారు గుడికి వెళ్దాం అనేసరికి ఇంక నేను వంట అది ఏం చేయలేదు, వచ్చిన తర్వాత చేసుకోవచ్చులే అని. రుషికొండ దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి ఏదో ఉందంట. మేమైతే ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. తీసుకెళ్తానని చెప్పి తీసుకొని వెళ్ళారు. ఎలాగో పిల్లలకి స్కూల్ లేదు ఈరోజు, ఇతను కూడా డ్యూటీకి వెళ్ళట్లేదు కదా అని చెప్పి పర్వాలేదులే అని వెళ్ళాము. స్కూల్లో డ్యూటీలు ఉంటే మాత్రం కుదరదు కదా, ఎక్కడికి వెళ్ళినా ఫాస్ట్గా వచ్చేయాలి. మనం ఎంత తొందరగా వెళ్ళినా అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటే లేట్ అయిపోద్ది, మళ్ళీ స్కూల్కి టైం అయిపోతుంది అని చెప్పి వాళ్ళు గోల పెట్టేస్తారు, పనికి లేట్ అయిపోయిందని అతను టెన్షన్ పడతారు. అదంతా ఎందుకని చెప్పి ఇలా దూరంగా వెళ్ళాలనుకుంటే మ్యాక్సిమం సండేస్ పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పుడే వెళ్తాం మేము ఎక్కువ. అవును, నాకు డౌటు. మా ఆయన గారేమో తెలుగు వాళ్ళ సంవత్సరం అంటే ఉగాదే కదా, న్యూ ఇయర్తో మనకేం సంబంధం అంటారు. నాకు అనిపిస్తుంది క్యాలెండర్లో మొత్తం ఒక ఇండియాయే కాదు, ఎక్కడ చూసినా డేట్ మారేదే ఈరోజు కాబట్టి న్యూ ఇయర్ ఎందుకు సెలబ్రేట్ చేసుకోకూడదు అందరిలాగే, అంటే న్యూ ఇయర్ కూడా మేనే కదా అని నాకు అనిపిస్తుంది. ఈ రెండిట్లో ఏది కరెక్టో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అసలు మీరేమనుకుంటున్నారో కూడా నాకు తెలుస్తుంది. గుడికి వెళ్తున్నాం అన్నమాట. దారిలో కృష్ణుడి గుడి చూసింది మా దీక్షిత. అసలు కృష్ణుడు గుడి కానీ కృష్ణుడు టాపిక్ కానీ వస్తే అసలు ఊరుకోదు, వెళ్ళేదాకా అస్సలు ఊరుకోదు అన్నమాట. సరేలే అటు నుంచి వచ్చినప్పుడు వెళ్దాం, ఫస్ట్ ఆ టెంపుల్కి అక్కడికి వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అయిపోయాం. చూసారా, ఇక్కడ నుంచి వ్యూ నాకు చాలా బాగా అనిపించింది. అంటే పైనంతా ఎండగానే ఉంది కానీ ఆ కొండల మీద మాత్రం మంచు చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మేము వెళ్ళేసరికి టైం 9:30 10 అయిపోయింది. అక్కడ మా ఆయన గారు అన్నీ చూపిస్తున్నారన్నమాట. గీతం కాలేజు అవన్నీ అటే ఉన్నాయి, హాస్పిటల్ అది అని. అదేంటోనండి, అతను నన్ను ఎక్కడికి తీసుకెళ్ళినా ప్రతిసారి ఈ అడ్రస్ ఇది, ఇక్కడ ఇది ఉంది, ఇది ఉంది అని చెప్తూనే ఉంటారు పాపం. అయినా సరే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు అవేం గుర్తుండవు, ఎందుకో నాకు తెలీదు. ఎంత చెప్పినా నాకు అవేమి గుర్తుండవు. నాకు మా సరౌండింగ్స్లో మేము ఉండేవి మాత్రమే క్లియర్గా తెలుస్తాయి. అది దాటి ఎక్కడికి వెళ్ళాలన్నా నాకేమీ అంతగా తెలీదు. నన్ను ఎప్పుడూ చిన్నప్పుడు మా నాన్నగారు కూడా అలా ఎక్కడికి ఒంటరిగా పంపించలేదు. వెళ్తే నాన్న నేను వెళ్ళేవాళ్ళం, లేదా అమ్మ నేను, అంతేగాని ఒక్కదాన్నే ఎప్పుడు ఎక్కడికి పంపించలేదు. అప్పుడు నాన్న వాళ్ళు తీసుకెళ్ళేవారు, ఇప్పుడు మా ఆయన తీసుకెళ్తున్నాడు. ఒంటరిగా వెళ్ళే అవసరం ఎప్పుడూ రాలేదు కాబట్టి నాకేమీ అంతగా తెలీదు బయటికి వెళ్ళాలంటే మాత్రం. చూడండి ఇక్కడ ఈ ముగ్గురు కూర్చొని <laughs> ఎలా పోజులిస్తున్నారో. మా పెద్దమ్మాయి అయితే అలాంటివి ఏమి కొంచెం తక్కువే కానీ, మా చిన్నమ్మాయి, మా ఆయన మాత్రం కెమెరా ముందు బాగానే పోజులిస్తారు. ఇదిగోండి కొండ అది. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి రకరకాలుగా కలర్ఫుల్గా బాగా అనిపించాయి నాకు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాటలకి కోలాటం ఆడుతున్నారన్నమాట. బాగా అనిపించింది నాకు. కాసేపు చూసాను అనమాట. అక్కడ చాలాసేపు చేశారు. మేము అక్కడ ఒక పావు గంట వరకు నించున్నాం. సాంగ్ అయిపోతే మళ్ళీ నెక్స్ట్ సాంగ్కి మళ్ళీ చేస్తున్నారన్నమాట. శారీస్ కూడా అందరూ ఒకేలాంటివి కట్టుకున్నారు. బాగుంది. న్యూ ఇయర్ కదా, అక్కడ చాలాసేపు ఉన్నాం. మళ్ళీ అటునుంచి వచ్చేటప్పుడు కృష్ణుడి గుడికి వెళ్దాంలే అని చెప్పి. ఇంతకీ 2024 సంవత్సరం మీ అందరికీ బాగుందా లేదా? నాకైతే పెద్దగా ఏం బాగున్నట్లేదు. అలా అని మరీ అస్సలు బాగాలేదని కూడా లేదు, పర్వాలేదు, ఉందలా అంతే. వచ్చే సంవత్సరం ఇంకా బాగోవాలని కోరుకుందాం. ఇదిగోండి ఇక్కడ ప్రసాదాలు తీసుకున్నాం అన్నమాట. మా దీక్షిత మీకే పెడుతుంది, తినేయండి అందరూ. ఇవి స్వామివారికి సంబంధించినవి ఏవో ఉన్నాయి ఇందులో. ప్రసాదాల కౌంటర్ అనుకొని వచ్చాం మేము, ఏంటో చూద్దామని చెప్పి లోపలికి కూడా వచ్చామన్నమాట. గర్భగుడి మొత్తం ఇలా కింద కూడా క్లోజ్ చేసేసారట. మా ఆయన గారు అదే చెప్తున్నారు. ఇక్కడ ఎలాగో వచ్చాను కదా అని వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా కొన్ని ఓపెన్ చేయని విగ్రహాలు ఉన్నాయి. ఇదేమో గరుడ విగ్రహం అంట, ఇదేమో ఏనుగుది ఉంటుంది కదా అది. ఇటువైపు చూపిస్తాను చూడండి. ఇదేమో హనుమంతుల వారిది అనుకుంటున్నాను నేను, అవునో కాదో నాకు ఇంకా తెలియదు.
అంతేనండి ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.